అందరికీ నమస్తే అండి. Arunasiva@youtube channel స్వాగతం. నేను మీ కెఎస్ వరప్రసాదను. ఈరోజు మీకు వీడియోలో కొంతమంది ఎంత కష్టపడినా ధనవంతులు అనేది కాలేరు. ధనవంతులు అయ్యేందుకు కొన్ని పద్ధతులు పాటించాలని చాణక్యుల వారు వారి గ్రంథంలో తెలియజేశారు. ఎల్లప్పుడూ నిజాయితీగా డబ్బు సంపాదించాలి. ఇలాంటి డబ్బు మాత్రమే ఎప్పటికీ నిలుస్తుంది. ఎంత డబ్బు సంపాదించినా అది మీ నియంత్రణలోనే ఉండాలి. అనవసర వస్తువులపై ఖర్చు చేయకూడదు. డబ్బును తెలివిగా ఖర్చు పెట్టాలి. ఇలా చేస్తే మీ చెంతకు సక్సెస్, డబ్బు రెండు మీ చెంతకు వచ్చి చేరతాయి అని ఆయన గ్రంథంలో తెలియజేశారు. ఆయన మనకి ఎన్నో విలువైన విషయాలు ఆయన గ్రంథం నుంచి మనం సేకరించి మీకు తెలియజేస్తున్నాము. ఎందుకంటే నేను తెలియజేసేది ఒక్కరికి మంచి జరిగినా అది మంచి, ఆ కుటుంబం అంతా మంచి భవిష్యత్తు ముందుకెళ్ళలాగా ఉంటుంది. ఈ వీడియో మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. మేము మరిన్ని వీడియోలు చేయడం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మీరంతా. Thank you.